ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా హోటల్లో చేసే టేస్టీ పల్లీ కారపొడి అండి. ఇది ఇడ్లీలోకైనా, గారెల్లోకైనా, ఉప్మాలోకైనా, రైస్లోకైనా, దేనిలోకైనా ఇట్టే సెట్ అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు. ఇది ఒక్కటి ఉంటే చాలండి, చట్నీలు కూడా అడగరు మీరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి నేను ఇది ఎలా చేశానో స్కిప్ చేయకుండా చూడండి. మా హోటల్లో కారపొడి మీరు ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే పల్లీ కారపొడికి పల్లీలు అయితే ఒక హాఫ్ కేజీ వేపుకుందామండి. ఇవి మేమైతే హోటల్స్కి నాటుపప్పులు, సన్నపప్పు అయితే తీసుకుంటామండి. మీకు దొరికితే ఈ సన్నపప్పు తీసుకోండి, లేకపోతే కన్నా లావులు ఉంటాయండి వీటిల్లోనే, అవి తీసుకోండి. ఇవైతే టేస్ట్గా ఉంటాయి అన్నమాట సన్నపప్పు అయితే. ఇప్పుడు ఈ పల్లీల్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు టైం పట్టినా సరే చక్కగా వేపుకోవాలండి. ఈ పల్లీలు అనేవి బాగా వేగిపోయినా సరే, లేదు అసలు వేగకపోతే మాత్రం టేస్ట్ అనేది ఉండదండి. వేగిపోయినా టేస్ట్ ఉండదు, వేగకపోయినా టేస్ట్ ఉండదు అనమాట. చక్కగా వేగి పొట్టు ఊడేంత వరకు వేపుకోండి. ఇదిగోండి చూసారండి పల్లీలు ఎంత బాగా వేగినాయో చూసారా. ఒక్క నల్ల డాటు కూడా లేకుండా ఇలా వేపుకోవాలండి పప్పులు అనేవి. ఇలా వేపుకుంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు వీటిని దించి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి పప్పులు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు దీన్ని పొట్టు అయితే తీసేసుకుందామండి. చూసారండి పొట్టు ఎంత చక్కగా వస్తుందో. ఇలా వేపుకుంటేనే పొట్టు అనేది చక్కగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే వీటిని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు వేసుకొని దీంట్లో తడంతా ఆరిపోయేంత వరకు చక్కగా వేపుకుందామండి. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా దీంట్లో తడంతా ఆరిపోయి చక్కగా వేగిందో. ఇప్పుడు దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి ఇందులో కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని ఒక నూట యాభై గ్రాముల మిరపకాయలు అయితే మధ్యకి విరుపుకొని వేపుకోవాలన్నమాట. ఈ కారపొడికి నూనె ఎందుకు వేసుకున్నానంటేనండి, ఈ మిరపకాయలు అనేవి నూనె వేసుకోకపోతే గొట్టు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే కొంచెం నూనె వేసుకొని వేపుతున్నాను అనమాట. మిరపకాయలు అనేవి ఎప్పుడు కూడా మజ్జిగ విరుపుకొని వేపుకోవాలండి, లేకపోతే లోపల కంట వేగవు అనమాట. అందుకని చెప్పేసి మజ్జిగ విరుపుకొని వేపుకుంటున్నాను. చూసారా ఎలా వేగిపోయినాయో. ఇప్పుడు వీటిని దించుకొని చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇందుట్లో మూడు స్పూన్లు ధనియాలు అయితే వేసుకొని కొద్దిసేపు వేపుకుందామండి. ఇదిగోండి ధనియాలు అయితే సగం వేగినాయండి. ఇప్పుడు ఈ సగం వేగిన వాటిల్లో ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకొని ఇవి రెండు మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకుందామండి.
ఇదిగోండి, ఇప్పుడు జీలకర్ర ధనియాలు అయితే వేగిపోయినాయండి. మంచి సువాసన అయితే వస్తున్నాయి అన్నమాట. ఇందులో ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని వేపుకుందామండి. నువ్వులు అనేవి చిన్నగా ఉంటాయి కాబట్టి త్వరగా వేగిపోతాయండి. ఈ వేడికి అదే వేగిపోతాయి. ఇందుట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని కొద్దిసేపు వేగనిచ్చి దించి చల్లార్చుకుందామండి.
ఇదిగోండి, ఇప్పుడు కారపొడికి ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇవన్నీ మిక్సీ వేసేసుకుందాం అనమాట. ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర అవన్నీ అయితే వేసేసుకుందామండి. మిక్సీ వేసేసుకుందాం. ఉప్పు రుచికి సరిపడినంత వేసేసుకోండి. నేనైతే వేసేస్తున్నాను అనమాట.
వేసేటట్లు చెప్పే.
ఇదిగోండి, ఇందులో కొంచెం కల్లుప్పు వేసేసి అయితే మిక్సీ పట్టేసుకుంటానండి.
ఇదిగోండి, ఇదైతే నలిగిపోయింది. ఇప్పుడు జి దీంట్లో జీలకర్ర, ధనియాలు, చింతపండు అన్నీ అయితే వేసుకుందామండి. నువ్వులు ఇవన్నీ అయిపోయాం కదండి. నువ్వులు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. రెండు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. రెండు వెల్లుల్లిపాయలు పెద్దవి ఇంకా ఉన్నాయండి, వేస్తాను. ఇదిగోండి, ఈ పల్లీలని ఇలా పొట్టు తీసుకొని ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడైతే కారపొడి నలిగిపోయింది. ఇదిగోండి, ఇలా లైట్ బరక ఉండేటట్లు చూసుకోవాలండి. ఇలా బరకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ బరకొద్దండి, ఇలా లైట్గా బరకుంటే సరిపోతుంది. చింతపండు అయితే ఇష్టం లేని వాళ్ళు అయితే నిమ్ముప్పు వేసుకోండి, సరిపోతుందండి. నేనైతే చింతపండే వేసాను అనమాట.
ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. మరి ఇంకా ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి.